ఈరోజు మనం జన్మ నక్షత్రాలు పరిహారాలు అనే సిరీస్ చేస్తున్నాం గత కొన్ని రోజులుగా. ఇప్పుడు ఈ ashlesha మూడో పాదంలో జన్మించిన వారికి ఎలా ఉంటుంది వాళ్ళ జీవితం, వాళ్ళని ఇబ్బంది పెట్టే గ్రహాలు ఏ ఏ గ్రహాలు అయ్యి ఉంటాయి, ఇబ్బంది పెట్టే గ్రహాలు, వాటికి పరిహారాలు చేసుకోవటం వల్ల వాళ్ళ జీవితంలో ఎలాంటి సమస్యల నుంచి బయటపడే అవకాశం ఉంది, ఇది ఒకటి మనం గమనించవచ్చు. ఇక్కడ ముఖ్యంగా చూసుకుందాం, వీళ్ళకి ఇబ్బంది పెట్టే గ్రహాలు ఏదైనా ఉందంటే కనుక డిఫాల్ట్గా చూసుకుంటే కనుక రాహు ఒకటి తీసుకుంటాం ఇబ్బంది పెట్టే గ్రహంగా, అలాగే శుక్రుడు కూడా ఇబ్బంది పెట్టే గ్రహంగానే తీసుకుంటాం. ఈ రెండు గ్రహాలు అయితే బలంగా ఇబ్బంది పెడతాయి. ఇంకా మూడో విషయం, ఈ సిరీస్ ఏదైతే ఉంటుందో ఇది ఒక జన్మ నక్షత్రం కోసమే కాదు ఈ పరిహారాలు అనేది జ్యోతిషులు బాగా ఉపయోగపడుతుంది. వాళ్ళకి ఇదే పాదము లగ్నంగా మారింది ashlesha మూడో పాదం, ఇవన్నీ భౌతికంగా వీళ్ళు అనుభవిస్తారు అని. లేదు చంద్రుడు కూర్చున్నాడు ashlesha మూడో పాదంలో, జన్మరాశి అయింది అది, ఇదంతా మానసికంగా జరుగుతుంది అని. ఇంకా మూడో విషయం వచ్చేసరికి ఈ ashlesha మూడో పాదంలో ఒక వ్యక్తి యొక్క జాతక చక్రంలో అది ఏ లగ్నమైనా కానీ, ద్వాదశ లగ్నాల్లో ఎవరైనా అవ్వచ్చు, ద్వాదశ రాశులు ఎవరైనా అవ్వచ్చు, వాళ్ళ జాతక చక్రంలో ashlesha మూడో పాదం మీద ఏదైనా గ్రహం స్థితి పొందటం, ఆ గ్రహం యొక్క మహాదశ నడుస్తున్నప్పుడు అప్పుడు కూడా ఏంటంటే ఈ గ్రహాలు ఈ మహాదశనాథుడి యొక్క అంతర్దశలుగా మారిని ఇబ్బందులు ఇచ్చే అవకాశం ఉంటుంది. అప్పుడు పరిహారాలు లేకుండా, లేకపోతే ఆ మహాదశ నడుస్తున్నప్పుడు అంతర్దశ ఏదైనా నడుస్తున్న ఇతర గ్రహాలు ఆ దశానాథుడికి ఈ గ్రహాల యొక్క దృష్టి కానీ కంజంక్షన్ జరుగుతుంది, అక్కడ సఫర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అప్పుడు కూడా ఈ గ్రహాలకు మీరు పరిహారం ఇవ్వచ్చు. ఇట్లా మీకు ఏంటంటే ఈ క్లాసెస్ని మనం రెండు రకాలుగా తీసుకెళ్తాం. ఒకటేమో నా జనరల్ పీపుల్ అంటే నానా ఆస్ట్రాలజిస్ట్ అంటే జ్యోతిష్యం నేర్చుకునే వ్యక్తులు ఎలాగా పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది, అలాగే జ్యోతిష్యం వచ్చిన వ్యక్తులకి ఏ విధమైన ప్రెడిక్షన్స్ చేయొచ్చు. ఈ విధంగా మీరు రెండు రకాలుగా మీరు ఈ క్లాసెస్ని నా చేస్తున్నాను కదా, ఈ నక్షత్ర పాదాలు అనేది దగ్గర దగ్గర 108 క్లాసెస్ వెళ్తాయి, 108 క్లాసులు, 27 నక్షత్రాలు, 4 పాదాలు చొప్పున. మీరు ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు కూడా స్వయంగా చేసుకోవచ్చు. జ్యోతిష్యులకి అయితే ఇంకా ద బెటర్మెంట్గా మీరు మీ క్లయింట్స్కి మీరు ఇవ్వగలుగుతారని చెప్పేసి ఆ ఉద్దేశంతో చేయడం జరుగుతుంది. ఇప్పుడు మనం చేసుకునే చర్చ ఏదైతే ఉంటుందో ఈ ashlesha మూడో పాదం, ఈ మూడో పాదంలో జన్మించారు ఒక పర్సన్, ashlesha మూడో పాదం అనుకుందాం. వీళ్ళకి కెరీర్ పరంగా చూసుకుంటే కొంచెం డిస్టర్బెన్సెస్ ఉంటాయి డిఫాల్ట్. ఈ మూడో పాదంలోకి ఎందుకు డిస్టర్బెన్స్ ఉంటుంది ఈ ashlesha మూడో పాదం చూసుకుందాం మనం. వీళ్ళకి ఏంటంటే శుక్రుడు డిఫాల్ట్గా కొంచెం ఇబ్బంది పెట్టే గ్రహం అవుతుంది.
ఈ శుక్రుడు ఇబ్బంది పెడతాం వల్ల వీళ్ళు కెరీర్లో కానీ ఫైనాన్షియల్గా కానీ డిస్టర్బ్ అవుతూ ఉంటారు. ఇంకా రాహు కూడా కరెక్ట్ అయ్యాడు, ఇంకొంచెం డిస్టర్బెన్స్ అవుతూ ఉంటాడు. ఇలాగా రెండు రకాలుగా డిస్టర్బెన్స్ వస్తుంది అని చెప్పచ్చు. నేను వీళ్ళకి ఇచ్చే the best guidance ఏదైనా ఉందంటే కనుక ఇది ఈ ashlesha వీళ్ళకి మూడో పాదం వాళ్ళకి, మూడో పాదం వాళ్ళకి the best guidance ఏదన్నా ఉందంటే వీళ్ళు వీళ్ళ స్పౌజ్ యొక్క సలహాలు తీసుకోవచ్చు. ఎందుకంటే ప్రతి మనిషికి డిజైర్స్ ఉంటాయి, కోరికలు ఉంటాయి. అర్థమైంది? ఈ కోరికలు ఎంత బలంగా ఉంటాయో ఆ కోరికలన్నీ తీరాలంటే కనుక వీళ్ళ జీవిత భాగస్వామి ఎవరైతే ఉంటారో, పురుషులకైతే స్త్రీ, స్త్రీలకైతే పురుషులు, ఆ జీవిత భాగస్వామి ఏంటంటే అతని సలహాలు తీసుకుంటే కనుక వీళ్ళ కోరికలు తీరుతాయని కూడా చెప్పచ్చు మనం. ఎందుకంటే వీళ్ళకి ఏదైనా సరే సాధించాలి లైఫ్లో, ఏదైనా సక్సెస్ అవ్వాలి అంటే కనుక వీళ్ళకి సపోర్ట్ చేసేది ఎవరైనా ఉన్నారంటే కనుక ఖచ్చితంగా వీళ్ళ జీవిత భాగస్వామి అనే చెప్తారు. ఎందుకంటే వీళ్ళ జీవిత భాగస్వామి యొక్క సపోర్ట్ వీళ్ళకి బాగా దొరికిద్ది అని, వాళ్ళ సపోర్ట్తో వీళ్ళు ముందుకెళ్ళచ్చు. అదేంటి ఎప్పుడు దొరికిద్ది అంటే ఒకటే సైకలాజికల్గా దొరకవచ్చు, చంద్రుడి స్థితి పంతే. లేదు వాళ్ళ లగ్న నక్షత్రం ashlesha మూడో పాదం అయితే కనుక ఖచ్చితంగా జీవిత భాగస్వామి మాట్లాడవచ్చు అని చెప్పి. రెండు, వీళ్ళు జీవిత భాగస్వామిని ఎప్పుడు చెడగొట్టుకుంటారు, సంసార జీవితాన్ని ఎప్పుడు డిస్టర్బ్ చేసుకుంటారు అంటే కనుక వీళ్ళ జాతకంలో కుజ శుక్రుల కలయిక ఏర్పడ్డా, కుజ చంద్రుల కలయిక ఏర్పడ్డా, కుజ రాహుల కలయిక ఏర్పడ్డా ఖచ్చితంగా ఏంటంటే వీళ్ళు జీవిత భాగస్వామిని కూడా డిస్టర్బ్ చేస్తుంటారు అని. వాస్తవం చెప్పాలంటే వీళ్ళకంటే వాళ్ళే కొద్దో గొప్ప సరైన నిర్ణయాలు తీసుకునే స్థితి అనేది వీళ్ళ జీవితంలో దేవుడిచ్చిన అదృష్టం అని చెప్పొచ్చు. జీవిత భాగస్వామికి సరైన నిర్ణయాలు తీసుకునే స్థితి అనేది ashlesha లగ్న నక్షత్రం మూడో పాదంలో పుట్టిన వాళ్ళకి ఉంటుంది. ఒక రకం చెప్పాలంటే వాళ్ళ అదృష్టం అనే చెప్పాలి. ఇది ashlesha మూడో పాదం వాళ్ళకి అదే అదృష్టం ఉంటుంది, నాలుగో పాదం వాళ్ళకి అదే అదృష్టం ఉంటుంది. జీవిత భాగస్వామి ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాడు వీళ్ళకి. కర్కాటక లగ్నం అనగానే చాలా మంది రాశి అనగానే ashlesha అనగానే అందరి జీవితాలు అయితే నాశనం కావు. 1, 2 పాదం ఉన్న వాళ్ళు ఏంటంటే వీళ్ళు స్వయంగా గ్రహాల ప్రారంభ గ్రహాలు ఇబ్బంది పెట్టే అవ్వటం వల్ల కొంచెం ఇబ్బందులు పడతారు. కానీ 3, 4 పాదాల వాళ్ళకి మాత్రం జీవిత భాగస్వామి సపోర్ట్ బలంగా దొరికింది అని చెప్పాలి. అర్థం? ఇది మూడో పాదానికి నాలుగో పాదానికి ఈ రెండు పాదాలకి అనుకోండి క్లాసు. ఈ రెండు పాదాలకి ఏంటి స్పెషాలిటీ అంటే వీళ్ళ జీవిత భాగస్వామి సపోర్ట్ చేస్తుంది. రెండోది, వీళ్ళని ఇంకా ఈ 3, 4 పాదాల పరిస్థితి చూసుకుంటే కనుక వీళ్ళకు ఒక అదృష్టం ఉందని కూడా చెప్పచ్చు మనం. వాస్తవం చెప్పాలంటే ఈ అదృష్టం ఏంటి అంటే వీళ్ళ జాతకంలో వీళ్ళ ఆలోచన విధానం కూడా కొద్దిగా గొప్ప బెటర్మెంట్గా ఉంటుంది. కొంచెం ఎడ్యుకేషన్ పీపుల్ అయి ఉంటారు వీళ్ళు. వీళ్ళ స్నేహితుల సహకారం బలంగా ఉంటుంది. రెండోది వీళ్ళకి గురువులు సపోర్ట్ దొరికింది. ముఖ్యంగా చెప్పాలంటే కనుక వీళ్ళకి గురువులు ఎవరైతే ఉంటారో ఆ గురువులు వీళ్ళకి మంచి మిత్రులుగా తగులుతారు. అలాగే తండ్రి కూడా సపోర్ట్ చేస్తుంటాడు వీళ్ళకి. ఇది ashlesha 3, 4 పాదాలు జన్మ లగ్నం అయితే కనుక ఫాదర్ సపోర్ట్ ఉండే ఛాన్స్ ఉంటుంది అని. ఎందుకంటే ఒక ఫ్రెండ్ లాగా బిహేవ్ చేసేది ఎవరైనా ఉంటారు కనుక ఫాదర్ అని చెప్పాలి. తండ్రి చాలా ఫ్రెండ్ లాగా బిహేవ్ చేస్తారు. అలాగే గురువులు కూడా, వీళ్ళ గురువులు కూడా వీళ్ళకి ఫ్రెండ్స్ లాగా the best guidance ఇస్తుంటారు. ఇది ashlesha 3వ పాదం కానీ, ఈ ashlesha 4వ పాదంలో జన్మించిన వాళ్ళు కానీ వీళ్ళు ఈ విషయంలో ఒక రకం చెప్పాలంటే అదృష్టవంతులనే చెప్పాలి మనం. ఇది వీళ్ళ లైఫ్లో అచీవ్మెంట్స్ సక్సెస్ విషయంలో వచ్చేసరికి ఇన్ కేసు గురుకుజులు కలిశారు, వీళ్ళు అదృష్టవంతులే ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళ జాతకంలో. అర్థమైందా? The best planet అనేది కనెక్ట్ అవుతుంది అని. అట్ the same time Ravi కుజులు కలిసినా కూడా వీళ్ళకి ఫ్యామిలీ లైఫ్ బాగుంటుంది. ఈ ashlesha వాళ్ళ అదృష్టం ఎక్కడ ఉంటుంది మనం చెక్ చేసుకుంటే కనుక 1, 2 పాదాలకైనా సరే ఈ చంద్రుడికి రవి దృష్టి పడ్డా బాగానే ఉంటుంది, కుజుడి దృష్టి పడ్డా బాగానే ఉంటుంది. దానివల్ల ఏంటంటే వాళ్ళ ఫ్యామిలీ కాపాడబడుతుంది, వాళ్ళ డిజైర్స్ ఫుల్ఫిల్ అవుతా ఉంటాయి. ఇది 1, 2 పాదాలు. 3, 4 పాదాల కూర్చున్నా కూడా అంతే, రవి కుజులు కలిశారు, the best family లైఫ్ని వీళ్ళు ఎంజాయ్ చేస్తారు, the best comforts enjoy చేస్తారు. కానీ 3 గ్రహాల గురించి అయితే మనం జాగ్రత్తలు తీసుకోవాలి. ఎవరి గురించి? చంద్రుడి గురించి. వీళ్ళ మనసు స్థిమితం అవటం ఒకటి, రాహు ఒకటి, over observation, over anxiety, over comforts కావాల మానసిక స్థితి ఉంటుంది, అదొకటి కంట్రోల్ చేయటం. రాహు దృష్టి గురువు మీద పడకూడదు, రాహు దృష్టి కుజుడి మీద పడకూడదు. కుజుడి మీద పడిందా రాహు దృష్టి ఇన్ కేసు వీళ్ళ ఫ్యామిలీని వీళ్ళు డిస్టర్బ్ చేసుకుంటున్నట్టు రాహు పరిహారం చేసుకోవాలని చెప్పచ్చు. ఈ శుక్రుడు దృష్టి కూడా అంతే. ఈ శుక్రుడు కూడా వాస్తవం చెప్పాలంటే వీళ్ళని డిస్టర్బ్ చేస్తుంటాడు. అర్థమైందా? 4వ పాదంలో పుట్టిన వాళ్ళకైతే కెరీర్ చాలా బాగుంటుంది అని చెప్తాను. డిఫాల్ట్గా మంచి కెరీర్ ఉండదు. అర్థమైందా? కానీ 3వ పాదంలో లగ్న నక్షత్రం పుట్టిన వాళ్ళకి మాత్రం కెరీర్లో డిస్టర్బెన్స్ వస్తుంది కాబట్టి శుక్రుడు పరిహారం చేసుకోండి. ఓకే, ఈ 3, 4 పాదాలు రెండింటికి సంబంధించిన క్లాస్ ఇది. ఒకే క్లాస్లో రెండు వెళ్తుంది. మీకు చిన్న మైనర్ డిఫరెన్స్ అనేది మీరు అబ్జర్వ్ చేస్తే సరిపోతుంది. 4వ పాదం వాళ్ళకైతే కెరీర్ బాగుంటుంది కాబట్టి చాలా సపోర్ట్ చేసే వాళ్ళు దొరుకుతారు. ఫ్యామిలీ లైఫ్ బాగుంటుంది 4వ పాదం, అక్కడ సపోర్ట్ చేసే దొరుకుతుంది. ashlesha 4వ పాదం మనం చాలా మంది సంధి అనుకుంటారు. అది వాస్తవం చెప్పాలంటే లగ్నం పడితే చాలా అదృష్టం అని చెప్పాలి, సంధి లగ్నం అయినా కూడా. ఎందుకంటే ఫ్యామిలీ లైఫ్ కెరీర్ రెండు బాగుంటే సుఖాలు ఆటోమేటిక్గా వస్తాయి. అర్థమైందా? లైఫ్ను బాగా ఎంజాయ్ చేయగలుగుతాం.
మంచి తండ్రి సపోర్టు, గురువుల సపోర్టు, సొసైటీలో కూడా మంచి సపోర్ట్ దొరికింది వీళ్ళకి. అర్థమైందా? సొసైటీలో కూడా మనం చెక్ చేసుకుంటే కూడా మంచి ఫ్రెండ్ సర్కిల్ ఉంటారు. ఇది నాలుగో పాదంలో పుట్టిన వాళ్ళకి. కానీ మూడో పాదం పుట్టిన వాళ్ళకి అలా లేదు పరిస్థితి. కొద్ది గొప్ప ఫ్రెండ్ సర్కిల్ దొరికినా కూడా మూడో పాదంలో పుట్టిన వాళ్ళకి సపోర్ట్లు దొరికినా కూడా వీళ్ళకి ఏంటంటే కెరీర్లో డిస్టర్బెన్స్. మంచి ఫ్రెండ్ సర్కిల్ దొరుకుతారు, అర్థమైందా? మూడో పాదంలో పుట్టినా కూడా. అలాగే మ్యారిటల్ ఇష్యూస్ కూడా పెద్దగా ఉండవు. ఎప్పుడు వస్తాయి 3, 4 పాదాల వాళ్ళకి మ్యారిటల్ ఇష్యూస్ అంటే కనుక రాహు ఇన్ కేస్ కుజుడితో కనెక్ట్ అయినా కంపల్సరీ వస్తుంది. అర్థమైందా? మూడో పాదంలో వాళ్ళకి డిఫాల్ట్గా శుక్రుడు కెరీర్ని డిస్టర్బ్ చేస్తాడు, రాహు కలిసి ఎక్కువ కెరీర్ డిస్టర్బెన్స్. నాలుగో పాదం వాళ్ళకి రాహు కానీ శుక్రుడు కానీ ఎప్పుడైతే సూర్యుడిని కనెక్ట్ అయ్యారు అప్పుడు కెరీర్ డిస్టర్బెన్స్ వస్తుంది. కాబట్టి వాళ్ళకి మీరు ఈ రాహు శుక్రులకి మీరు రెమెడీస్ చేసుకుంటే బాగుంటుందని చెప్పండి. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, ఈ ashlesha వాళ్ళు 3, 4 పాదాలు రాహువుకి శుక్రుడికి ఈ రెండు గ్రహాలకి పరిహారాలు చేసుకుంటా ఉండండి, మీ జీవితాలు బాగుంటాయి. Thank you very much. మీరు ఫస్ట్ టైం ఈ వీడియోలు చూస్తుంటే కనుక మీరు మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, వాళ్ళకి యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. Okay, thank you very much.